హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను, ఒక మంచి వ్లాగ్, ఒక మంచి శారీ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. సో ఫస్ట్ మనం శారీ కలెక్షన్ చూద్దాం, తర్వాత వ్లాగ్లోకి వెళ్దాం. చాలా విషయాలు షేర్ చేయాలి, చాలా బాగుంటుంది వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So first of all sari collection చూద్దాం. ఈ శారీ వచ్చేసి ఫుల్లీ జార్జెట్ అండి. చాలా మంచి స్వీట్ నైస్ శారీ అనమాట. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, సో ఎవరైనా కానీ ఈ శారీ వేర్ చేయొచ్చు. సో దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే మనకి త్రీ కలర్స్ వస్తాయి. సో ఇక్కడ చూసారా, green, yellow, blue, sky blue కాంబినేషన్లో ఉంటుంది. ఫోర్ కలర్స్ మర్చిపోయి ఇక్కడ ఒక కలరు. ఇది వచ్చేసి మనకి ప్రతి శారీలో ఈ పైన కలరు కింద బోర్డర్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుందండి, ఇంకా ఏది చేంజ్ అవ్వదన్నమాట. సేమ్ ఈ త్రీ కలర్స్ మాత్రం సేమ్ ఎక్కడ ఏ శారీ ఇప్పుడు నేను చూపించే మొత్తం దీంట్లో మనకి సిక్స్ కలర్స్ వస్తాయి. సో మీరేం భయపడకండి, స్టాక్ అయిపోతుందేమో అని చెప్పి. నేను కట్టుకున్న శారీ ఉంటుంది, మిగిలిన అన్ని కలర్స్ కూడా సూపర్ అండి. ఒక కలర్ అలా ఒక కలర్ ఇలా అస్సలు లేదనమాట. మొత్తం అన్నీ మీకు ఇప్పుడు నేను చూపిస్తా అసలు ఏం కలర్స్ వచ్చాయి ఏంటి దీంట్లో ఇదంతా కూడాను. సో ఏమైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్కి. టైం పాస్ పీపుల్ వద్దు, ట్రస్ట్గా తీసుకోవాలి మేము అనుకున్న వాళ్ళు మాత్రమే రండి వాట్సాప్కి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి నేను ఇస్తున్నానండి. చాలా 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 తక్కువ ప్రైస్ అనమాట. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో శారీ క్లాత్ మాత్రం జార్జెట్ అండి. మనకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ సిల్వర్ కలర్ జరీ లైన్స్ వస్తాయి. ఇవి జరీ లైన్స్ అండి. శారీ మనకి ఫోర్ కలర్స్లో అవైలబుల్గా ఉంటుంది. చెప్పాను కదా, ఈ ఒక్కసారి నేను ఓపెన్ చేశానండి, ఎందుకంటే ఇది నేను ఉంచేసుకుంటాను కాబట్టి. దీంట్లో ఇంకా మీకు ఇలాంటివి ఇంకా బోల్డ్ బోల్డ్ ఉన్నాయన్నమాట, సేమ్ ఇలాంటివి కూడాను. సో ఇదే కాదు, దీనికంటే మంచి కలర్స్ కూడా ఉన్నాయి, ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. సో ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. అట్లానే మీ అడ్రస్ కనుక పెట్టినట్లయితే నేను మీకు కొరియర్ చేస్తాను, డిటీడీసీ కొరియర్. సో మంచిగా మీకు సేఫ్గా రీచ్ అవుతుంది, ఓకేనా? ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ ఇదిగోండి ఇలా ఉంటుంది. ఓపెన్ చేస్తాను. మనకి హ్యాండ్స్కి మంచిగా వర్క్ వస్తుందండి. ఇదిగోండి హ్యాండ్స్కి ఇలా వర్క్ వచ్చేస్తుంది, ఇక్కడ చూసారు కదా. సో ఇలా వస్తుంది అనమాట. మొత్తం అంతా చెమ్కీ వర్క్, మధ్యలో అంతా మనకి చిన్న చిన్న బుటీస్ ఇలా వచ్చేస్తాయి. ఈ శారీ మీద బ్లౌజ్ అనమాట. సో పైన వస్తుంది చూసారా కలర్, ఈ కలర్ బ్లౌజెస్ మనకు ఉంటాయి అన్నిట్లో కూడాను. చెప్పాను కదా, ఈ పైన కలర్ ఒకటే డిఫరెన్స్ ఉంటుంది, మిగిలిన అంతా సేమ్ సేమ్ కలర్స్.
సో దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది ఫుల్ వర్క్, మనకి హ్యాండ్స్ మొత్తానికి క్లాత్ కూడా చాలా మంచిగా ఉందండి. సో ప్రైస్ తక్కువ కదా, క్లాత్ ఎలా ఉంటుంది ఏంటో అసలు అనుకోకండి. సో ఈ శారీలో ఉన్న మెయిన్ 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 స్పెషల్ ఏంటి అంటే చాలామంది సినిమా వాళ్ళు కట్టుకున్నారండి, ఇంకా సీరియల్ వాళ్ళు కట్టుకున్నారు. సో మనం కూడా కట్టుకోవాలి, మనం కూడా అందంగా ఉండాలి. సో అందుకే ఈ శారీస్ మరీ మరీ సెలెక్ట్ చేసి మరీ తీసుకొచ్చాను అనమాట నేను. సో ఇప్పుడు మనము చూద్దాం, మిగిలినవన్నీ కూడా చూద్దాం. సో ప్రతిదానికి ఇలా మనకి ఫోటో ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. సో నేనైతే ఓపెన్ చెయ్యట్లేదండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను, జస్ట్ నార్మల్గా పైన వరకు చూపిస్తాను చూడండి. అంటే మరీ ఓపెన్ చే అంటే నేను ఈ శారీ ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించాను, మొత్తం ప్యాటర్న్ ఇలానే ఉంటుంది, చేంజ్ ఏమీ ఉండదు. సో ఒకసారి ఏంటంటే కలర్ చూపిస్తాను. ఇది మెంతి కలర్, మెంతి కలర్ చాలా మందికి నచ్చుతుంది. సో అట్లానే ఇదిగో ఇక్కడ వచ్చింది చూసారా, ఈ కలర్ మాత్రం ఇదండి. ఈ ఇక్కడ వచ్చిన కలర్ కింద బార్డర్ సేమ్ కలర్, మిగిలినంత సేమ్ సేమ్. ఇదిగోండి చూసారా, మిగిలిందంతా సేమ్ సేమ్ ఇలా ఉంటుంది క్లాత్. ఇదిగోండి చాలా మెత్తగా ఉంటుందండి, జార్జెట్ అనమాట ఫుల్లీ. చూసారా మెంతి colour same as it is వీడియోలో ఉన్న కలర్సే ఉంటాయండి, మీకు డిఫరెన్స్ అయితే అసలు ఏమీ ఉండవు. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. సో ఫస్ట్ ఇది, సెకండ్ ఇది, థర్డ్ చూపిస్తాను. గ్రే కలర్ అండి, చాలా బాగుంది, చాలా మంచిగా ఉందన్నమాట. సో మీకు ఇంకా శారీ కలెక్షన్ కావాలి అంటే మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి చూడండి, ఆ శారీస్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. సో నెక్స్ట్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది grey, grey colour blouse, grey colour sari. So back side అంతా మనకి సేమ్ సేమ్ ఉంటుంది. ఇక్కడ ఉంది కదా ఈ కలర్స్ ఉన్నాయి కదా, ఈ కలర్సే వస్తాయన్నమాట మొత్తం. సో గ్రే కలర్ చాలామంది ఇష్టపడతారు, సో నచ్చితే తీసుకోండి, బాగుంది చాలా, అంటే నైస్ లుక్ అనమాట. గ్రే కలర్ ఎవరికైనా బాగుంటుందండి. అలానే సూపర్ కలర్ ఇప్పుడు. సో మెరూన్ అండి, మెరూన్ అండ్ ఇది వైన్ కలర్ అని కూడా చెప్పొచ్చు, మెరూన్ ఎలండి, maroon and go yellow colour combination చాలా బాగుంటుంది కదా నిజంగా. సో దీని బ్లౌజ్ ఫోటో ప్రతిదానికి వస్తుంది. బ్లౌజ్ శారీ బాగుంది కదా. సో ఇదిగోండి green, yellow, next blue, blue ఉంది చూసారా, సేమ్ యాజ్ it is మీకు వీడియోలో ఉన్నట్టే ఉంటాయి కలర్స్, ఏ మాత్రం డిఫరెన్స్ ఉండవు. ఈసారి అన్నీ నేను బ్రైట్ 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 కలర్స్ తీసుకొచ్చాను. Sari price five hundred rupees. So తర్వాత వచ్చేసి గ్రీన్, ఇది కూడా చాలా బ్రైట్ గ్రీన్ అండి, బాగుంది. సో నాకు బ్రైట్ కలర్స్ అంటే బాగా బాగా ఇష్టం అండి, లైట్ కలర్స్ నేను పెద్దగా ఇష్టపడను. సో ఇదిగోండి గ్రీన్, బ్రైట్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ సంథింగ్ అదేదో అంటారు కదా, సో ఆ రంగు అనమాట. ఇదిగోండి బాగుంది కదా, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. Sari price five hundred rupees. So ఇదిగోండి ఈ బ్లూ కూడా చాలా బాగుంది. I think ఈ బ్లూని ఏమంటారో చూద్దాం, నావీ బ్లూనా ఓపెన్ చేద్దాం.
అంటే అన్ని కలర్స్ కూడా అన్ని చాలా కొత్త రంగులు. ఇదిగోండి బ్లౌజ్, శారీ భలే ఉంది కదా. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అది బాగాలేదు ఇది బాగాలేదు అని కాదు, చాలా చాలా బాగున్నాయి. అంటే ఈ కాంబినేషన్కి ఈ కాంబినేషన్కి సరిపోయిందని నా ఒపీనియన్. సో నాకైతే ఇది నచ్చింది అనమాట. ఎలా అనిపించింది? ఇది కూడా మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, బట్ అన్ని కలర్స్ ట్రై చేయండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఎంత ఎంత బాగుందో చూడండి. ఈ కలర్ ఈ colour combination super ultimate. Sari price five hundred rupees, extra hundred rupees shipping ఉంటుంది. తెలంగాణకైనా ఆంధ్రాకైనా ఎక్కడికైనా కూడా, బెంగళూరు మెట్రో సిటీస్ అయినా కూడా డెలివరీ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు బ్లాగ్ ఉంటుంది, చూద్దామా?
Hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో సెవెన్ అయిందండి టైం. ఇక్కడ కూడా కట్టేస్తున్నారనమాట. పోనీలేండి, వెనకమాల కూడా ఒక బిల్డింగ్ ఉన్నట్టుంటుంది, ఏదో ఒక తోడు ఉన్నట్టుంటుంది అనమాట. ఈ బిల్డింగ్ మేము వచ్చినప్పుడు అంటే జస్ట్ ఒక వన్ మంత్ బ్యాకే బాగా కట్టేశారు చూసారా. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి, సో వస్తున్నాయి, పదండి చూద్దాం. ఈరోజు బాగా పొద్దున్న సిక్స్ ఓ క్లాక్కి లేచానండి. సిక్స్ ఓ క్లాక్కి లేచి ఒక హాఫ్ అన్ అవర్ అమ్మతో ఫోన్లో మాట్లాడాను పొద్దున్నే. అతను వచ్చేస్తాడు. ఇదిగోండి వీళ్ళిద్దరు ఇద్దరు శక్తులు చూడండి నిద్రపోతున్నారు. దుప్పట్లు కప్పి. ఆ బుడ్డది చూడండి, ఆ బుడ్డది యోమిక. యోమికని నిన్న చాలామంది ఆర్డర్ చేసుకోవడానికి ఫోన్ చేశారు కదా. ఇల్లు చూస్తే ఒకసారి చాలా దారుణంగా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా నేను సర్దుకోవాలన్నమాట. తీద్దాం, తలుపు తీద్దాం. ఏంటంటే గగన్ స్కూల్కి ఇవి ఎగ్స్ లేవన్నమాట. సో నేను అవైతే ఆర్డర్ చేశాను. ఇతను ఇంకా రాలేదు, లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్లోనే ఉంది. సో ఇప్పుడు ఇదంతా తీసుకొని సర్దుకోవాలండి. ముందు చండాలంగా ఉందన్నమాట, పాడు పాడు చేసేస్తారు సాయంత్రం అయితే చాలు. అంటే ఇద్దరు ఆడుకుంటా, ఇంకా నేను కూడా నైట్ అయితే ఇంకేం సర్దనండి, పొద్దున్న లేచి చూసుకుందాంలే అని అనుకుంటా అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి దోశ పిండి ఉంది కొంచెం, ఆ దోశ పిండితో దోశలు అవి వేద్దాంలే టిఫిన్ కింద గగన్కి అని చెప్పి. సో అట్లా ఉన్నా. కిందనంతా పెద్దగా గిన్నెలు అయితే ఏం లేవులేండి, గిన్నెలు కొన్ని ఉన్నాయి. సో చలో ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. ఇంకే ఇదంతా సర్దుకోవాలి ఫస్ట్ నీట్గా మంచిగా. నేననే నేను డోర్ మ్యాట్లు అవి ఉతికేసానండి. ఇంక ఇప్పుడు ఇది సర్దుకొని తడిగుడ్డ పెట్టుకొని, నిన్న కూడా పెట్టలేదు మధ్య, అదే టైం కొంచెం కుదరలేదు తడిగుడ్డ పెట్టడం. ఇప్పుడు తడిగుడ్డ అదంతా పెట్టేసుకొని నీట్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ బట్టలు కూడా ఉన్నాయి, బట్టలు కూడా మడత పెట్టుకోవాలి. సో ఇంకట్లా ఉంది వ్లాగ్, బాగుంటుంది చూడండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
మొత్తం అంతా క్లీన్ అయిపోయింది చూసారా. ఇప్పుడే తడిగుడ్డ పెట్టేశాను.
తడిగుడ్డ పెడితే మాత్రం ఇల్లు చాలా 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 నీట్గా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట తడిగుడ్డ పెట్టుకొని ఇల్లంతా అంటే చూడటానికి క్లియర్గా ఉంటుందండి, ఒక్క మరగ్గోడు లేకుండా. నిన్నే అండి నేను ఈ డోర్ మ్యాట్లు అన్నీ కూడా ఉతుక్కున్నాను అనమాట. వంటగదిలో వేస్తాను, చాలా కొన్ని వంటగదిలోనే వేస్తాను, కొన్ని బాత్రూముల దగ్గర, ఇంకొన్ని వచ్చేసి ఇదిగోండి వాష్ బేసిన్ దగ్గర, అలానే వంటగదిలో వంటగదిలో వచ్చేసి ఒక రెండు, ఆల్రెడీ ఒకటి ఉంది కదా, ఇక్కడ ఒకటి వేస్తాను అంతే. కొన్ని తీసి లోపల పెట్టేస్తాను, డోర్ దగ్గర ఒకటి వేస్తాను, ఇది వచ్చేసి ఇక్కడ వేస్తా జస్ట్ నార్మల్గా. ఇక్కడ ఈ డోర్ మ్యాట్ అంటే బాగా ఇష్టం నాకు, బాగుంటుంది. ఇది వచ్చేసి ఈ మెయిన్ డోర్ దగ్గర వేస్తా, ఇంకా అంతే. సో ఫైనల్ అయితే ఇది. ఇంక ఇప్పుడు వచ్చేసి వంటగదిలోకి వెళ్ళిపోవాలి. ఎయిట్ అయిపోయింది టైం చూసారా. అన్నం ఆల్రెడీ ఉడుకుతుంది అక్కడ వంటగదిలో చూసారా. ఇంక నేను ఇప్పుడు టిఫిన్ రెడీ చేస్తాను. మిషన్లో కూడా వచ్చేసి బట్టలు వేస్తాను.
సో ఫ్రెండ్స్, ఇంకా నేను ఇక్కడ తలస్నానం చేశానండి. నా కూతురు ఏం చేస్తుందో ఒకసారి చూపిస్తాను చూడండి. నాకు జుట్టు ఆరబెడతాను చూడండి. అది చిన్నతనంతో చేసినా కానీ ఎంత ముద్దుగా చేస్తుందో చూడండి ఒకసారి. చాలా ముద్దుగా చేస్తుందండి. అసలుకి నేనైతే ఈ వీడియోని లైఫ్లో మర్చిపోను. తను చేసే చేష్టల్ని కూడా లైఫ్లో మర్చిపోను. తను ఆడుకుంటుంది, యాక్చువల్గా తనకి తెలియదు తల ఎలా ఆరబెట్టాలి ఏంటి అదంతా తనకి తెలియదు. అయినా తను ఏదో ట్రై చేస్తుంది అనమాట నా జుట్టుతో. ఇంకక్కడ నేను వీడియో తీస్తున్నానని చెప్పి చూడటానికి ముందుకు వస్తుంది, మళ్ళీ వెనక్కి వచ్చి చేస్తుంది అనమాట. ఎంత బాగుందంటే పిల్లలు చేసే చేష్టలు ఎలా ఉంటాయంటే ఎంత బాధల్లో ఉన్నా కానీ మర్చిపోతామండి, ఆ బాధలన్నీ కూడా మర్చిపోతాం అనమాట. అంత బాగుంటాయి వీళ్ళు చేసే చేష్టలు. నవ్వుకుంటాము, బాగా నవ్వుకుంటామండి. సో నేను ఈ సిచ్యువేషన్లో, ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో ఒంటరిని అయిపోయాను, పిల్లలిద్దరిని చూసుకోవాలి. సో నేను ఫస్ట్లో ఎలా ఫీల్ అయ్యేదాన్నంటే ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అండి, ఇంకా నా మైండ్ బ్లాక్ అనమాట. బ్లాంక్, బ్లాక్ కాదు బ్లాంక్. ఇంకా నేనేం చేయలేను, నా ఆనందాలన్నీ ఆగిపోయాయి, నా లైఫ్ ఆగిపోయింది, నా లైఫ్లో ఉన్న సంతోషాలన్నీ పోయాయి, ఇంకా నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది అని నేను అనుకున్నా. సో ఆ టైంలో వీడియో క్లిప్ అండి ఇది, four months back video clip అనమాట. అప్పుడు నేను చూడండి ఎలా ఉన్నానో. అప్పుడు వరకు నేను బాగా లడ్డుగా ఉన్నాను చూసారా. ఈ చీరలో మీకు కనిపిస్తుంది ఎంతలా ఉన్నానో. తర్వాత ఎలా ఉన్నానని చూపిస్తాను చూడండి.
సో అప్పటి వరకు ఏంటంటే ఏం అంతగా ఏం ఆలోచనలు ఏం లేవు, ఏదో ప్రశాంతంగా సాగిపోతుంది, జీవితంలో ట్రై చేయాలనుకున్నవి ట్రై చేస్తున్నాం. సో ఇలానే ఆలోచిస్తూ ఉండేదాన్ని అనమాట. వన్స్ ఎప్పుడైతే నా లైఫ్లో ఒక బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చిందో, సో అప్పుడు ఇంక నేను మొత్తం బ్లాంక్ అండి. సో ఇది నిన్న నిన్న ఎలా ఉన్నాననేది ఈ వీడియోలో ఉంటుంది. సో అప్పటికిప్పటికి నేను చాలా వెయిట్ లాస్ అయ్యానండి. ఎందుకంటే ఫుడ్ బాగా తగ్గించేశాను, సో అందుకు వెయిట్ లాస్ అయ్యాను. అది కాక వచ్చేసి మన మనసులో ఏమన్నా దిగుళ్ళు దిగుళ్ళు అలాంటివి ఏమన్నా మనసు ప్రశాంతంగా లేదనుకోండి, మన శరీరం మీద స్ట్రెస్ పడుతుందండి, ప్రభావం పడుతుందన్నమాట. సో అప్పుడు కొంచెం వెయిట్ లాస్ అయిపోతాం, ఆటోమేటికలీ వెయిట్ లాస్ అవుతాం. ఇంకా నేను ఇప్పుడైతే గట్టిగా డైట్ అది చేస్తున్నాను కదా అది. సో ఇంక అట్లా బ్లాంక్ అయినప్పుడు అసలుకి హ్యాపీనెస్ లేదు ఇంకా నా లైఫ్లో అనుకున్నప్పుడు, సో కొన్నాళ్ళు అలానే బాధపడ్డానండి. సో బాధపడి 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 సరే ఇంకెన్నాళ్ళు బాధపడతాం. మీకు ఒక విషయం తెలుసా అండి, అలా బాధపడతా ఉంటే బాధ కూడా మనకి అలవాటైపోతుందన్నమాట. సో ఇది ఈరోజు ఇలాంటి శారీస్లో ఇంకా సన్నగా కనిపిస్తారండి ఎవరైనా కానీ, బాగుంటాయి ఈ శారీస్ అయితే, నాకైతే చాలా చాలా ఇష్టం అండి. సో దీని మీద ఇంకా స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటారు, ఒక స్టైలిష్ లుక్ వస్తుంది, ఒక హీరోయిన్ లుక్ వస్తుందన్నమాట. మీకు కూడా కావాలంటే ట్రై చేయండి. నేనైతే స్టిచ్చింగ్ చేయించుకుంటాను, స్లీవ్లెస్ స్టిచ్చింగ్ చేయిస్తా దీని మీదకి వచ్చిన బ్లౌజ్. సో కాకపోతే నేను ఒకటే ఆలోచిస్తున్నా, హ్యాండ్స్కి వర్క్ వచ్చింది అదే ఆలోచిస్తున్నాను, అబ్బాయి ఎలా చేయాలి ఏంటి అని అదే ఆలోచిస్తున్నా, హ్యాండ్స్ వర్క్ నేను ఏం చేయాలి స్లీవ్లెస్ కుట్టిస్తే అని. సో ఆ హ్యాండ్స్కున్న దాన్ని ఏదో ఒకటి చేయాలి మొత్తానికి. సో ఫైనల్లీ అయితే ఈరోజు వ్లాగ్ ఇదండి. ఇంకా అలా అనుకున్న టైంలో ఇంకెన్నాళ్ళు బాధపడతాం ఏంటి అని ఆలోచించి ఆలోచించి సో నా మైండ్ అంతా డైవర్ట్ చేసేయాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు నేను బాగా యూట్యూబ్లో ఫుల్గా వీడియోస్ పెడుతున్నాను. బిజినెస్ ఒకటి స్టార్ట్ చేశాను కదా, ఒక టూ డేస్ అయింది మన బిజినెస్ స్టార్ట్ చేసి. దేవుడి దయ వల్ల అంత మంచిగానే రన్ అవుతుంది, అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా ఈ వీడియో. ఇదంతా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఫోన్లో నాకు చెప్తున్నారు, అంటే శారీస్ కొనుక్కోవడానికి ఫోన్ చేస్తారు కదా, సో వాళ్ళందరూ బాగా చేస్తున్నావు అమ్మ, బాగా చెయ్యి, దిగులు పడకు, ఇలాంటివంతా చాలామంది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా కానీ చెప్తున్నారండి. ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు thank you, thank you so much. మంచి సపోర్ట్ ఇస్తున్నారండి అందరూ. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ అండి.